So hi friends, welcome back to my channel. మీరైతే మన ఛానల్ ఆల్రెడీ చూసే ఉంటారు అనమాట. ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే మంచి వీడియోతో వచ్చాం, బొంగులో చికెన్ అనమాట. ఆల్రెడీ మీరు చూసుంటారు, మా నెల్లూరు సైడ్ అయితే దీన్ని బొంగులో చికెన్ అంటారు, ఎదురు బొంగుల చికెన్ అయితే అంటారు, కొంతమంది బొంగులో చికెన్ అని కూడా అంటారు. మీకు చెప్పినట్టే మన ఛానల్ అయితే రివర్స్ రావడం అయితే జరిగింది. చాలామంది మన వీడియోలు అయితే చూస్తున్నారు కానీ చాలా వరకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. ఒకసారి వెళ్ళి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన వీడియోలు నచ్చితేనే లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి అనమాట. ఈ రోజు అయితే వీడియో ఎట్లా ఉంటుంది, ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుంది, మనం చేసే ఐటెం ఎట్లా వస్తుంది, ఎంత టేస్టీగా ఉంటుంది అన్నీ చూద్దాము. నీట్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీకైతే. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న ఎదురులు అయితే క్లీన్ చేసుకుందాం. సో రండి ఒకసారి. సో చూశారు కదా, ఇలా అయితే ఒక్కొక్క బొంగు అయితే తీసుకోవాలన్నమాట. సో దీంట్లో అయితే కొంచెం వైట్గా అయితే ఉంటుంది, దీన్ని అయితే మనం రిమూవ్ చేయకూడదు. ఎందుకంటే దీంట్లో మనం చికెన్ వేసినప్పుడు అయితే దాంట్లో ఊరే నీళ్లు అంతా బయట వెళ్ళిపోద్ది అనమాట. అందుకని దాన్ని అయితే తీయకూడదు, దీన్ని ఎట్లానే క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే క్లీన్ చేసుకొని మనం అయితే చికెన్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాం అన్నీ కూడా చూపిస్తాను. ఆపి ఇంకా ఫేస్లో వైట్గా వస్తుందా స్టార్టా? సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనం తెచ్చుకున్న చికెన్ అయితే ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం అనమాట. మనం మ్యాగ్నేట్ చేసుకునే దాంట్లో ఐటమ్స్ అనమాట ఇవన్నీ చూశారు కదా. ఇప్పుడు ఎలా చేసుకోవాలా, ఎంత చేసుకోవాలని అయితే మీకైతే చెప్పేద్దాం రండి. అల్లం పేస్టు మనం తెచ్చుకున్న అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాం ఒక రొంత. తర్వాత అయితే పసుపు పసుపు ఒక రొంత వేసుకున్నాం. తెచ్చుకున్న సాల్ట్ సాల్ట్ ఒక రొంత వేసుకున్నాం. తగినంత వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు, ఎందుకంటే ఒకేసారి వేసుకోవాలన్నమాట. మనం చికెన్ కర్రీ అంటే టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇదైతే బొంగులు వేసేస్తాం కాబట్టి మనకైతే తెలియదు, తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఒకేసారి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అందుకనే మేమైతే మితంగా అయితే వేసుకుంటున్నాము. మనం ఇంటికాడే కట్ చేసుకుని వచ్చాం అనమాట ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అవి కూడా అయితే వేసేసుకున్నాం దీంట్లో. ఆ నుంచి వచ్చేసి చికెన్ పొడి, చికెన్ గరం మసాలా అన్నీ కలిపి ధనియాల పొడి అన్నీ అయితే మిక్సీకి పట్టుకున్నాం అనమాట. మనం ఇంటికాడ ప్రిపేర్ చేసుకున్నాం దీన్ని. దీన్ని కూడా అయితే కొద్దిగా వేసేసుకున్నాం. చికెన్ మసాలా పొడి అయితే వేసుకుందాం ఒక రొంత. పోయి కారం అయితే కొద్దిగా వేసేసుకుందాం, తగినంత వేసుకుందాం. మేమంటే నెల్లూరులో ఉన్నాం కాబట్టి ఒక రొంత కారం అయితే ఎక్కువ తింటాము, మీరైతే తక్కువ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వేసేసుకుందాం. పెరుగు అయితే పెరుగు అయితే వేసేసుకుందాం.
ఇంకైతే మనం బాగా మిక్స్ చేద్దాం అనమాట.
బాగా మిక్స్ చేసుకుని
మిక్స్ చేసుకొని మనం తెచ్చుకున్న ఎదురు బొంగులోకి అయితే చికెన్ అయితే కూర్చుకున్నాం.
ఒక అరగంట సేపు
దీని అయితే ఫస్ట్ మనం మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కలుపుకున్నాం కదా, ఇవంతా చికెన్లోకి అయితే బాగా మిక్స్ అవ్వాలా, ఊరాలన్నమాట.
ఉప్పు కారం ఊరేలాగా
దాంట్లోకి అయితే కొద్దిగా ఉప్పు అన్నీ పట్టాలన్నమాట. అందుకని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఈ లోపల మనం పొయ్యి మంట వేసే లోపల దీన్ని కలిపి అయితే పక్కన పెట్టేసుకుందాం.
కలర్ఫుల్గా ఉండాలనుకుంటే ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేసుకోండి.
మీకు చికెన్ కొద్దిగా కలర్ఫుల్గా మనకు తినేదానికి బాగుండాలా అని అనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నామంటే రెడ్గా అయితే మనకు ఉంటుంది అనమాట. దాన్ని కూడా కొద్దిగా అయితే వేసేసుకుందాం.
కలర్ఫుల్గా ఉండాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. చాలు
పెరుగు కూడా పోసేస్తావా? పోసేస్తాను ఇంకా చాలా ఎర్రగడ్డలు సరిపోతాయి, ఇంకా రెండు వేస్తావా?
చాలు చాలు చాలు. పట్టలేదురా,
ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న చికెన్ అయితే బొంగులోకి అయితే కూర్చేసుకుందాం.
అది పట్టట్లేదురా. చిన్న ముక్కలు కోయాలా,
పక్కన చాక్కుండా ఈ ఎదురు బొంగులు అయితే చిన్నవి అనమాట హోల్స్, అందుకని అయితే చికెన్ అయితే ఎక్కువ పట్టేటట్టుగా లేదు.
చిన్న చిన్న. మనం వన్ కిలో అయితే తీసుకున్నాము.
అప్పటికి వన్ కిలో కాబట్టి తక్కువే కాబట్టి అయినా కూడా ఎట్లా అయితే కూరుస్తున్నాం. ఇది రాళ్ళు ఉంటుందయా
అప్పుడు రాలిపోద్ది.
ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే బొంగుల్లోకి అయితే కూర్చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మనం ఎత్తుకోపోయి నిప్పల మీద పెట్టేసి అయితే దీని అయితే బాగా ఒక హాఫ్ అన్ అవర్ దాని మీద అయితే బాగా కాల్చామన్నమాట. తర్వాత అయితే రెడీ అవుతుంది. తర్వాత మీకు వచ్చిన తర్వాత చూపిస్తాను టేస్ట్ ఎలా వచ్చిందో మొత్తం కూడా చూపిస్తాను.
పుల్లలు బాగా పెట్టమంటే గబా నెక్కుతుంది. పైకి లేదు బాగా.
సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికిపో వచ్చేసింది. దాంట్లో నుంచి అయితే వాటర్ కూడా వస్తున్నాయి అనమాట, ఉడికిపోయిన వాటర్. సౌండ్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది ఆల్రెడీ.
మనం మళ్ళీ రెండోసారి
ఇలా చూడు ఉంటాడు రా ఇట్లు. ఇప్పుడైతే బొంగు ఇప్పుడైతే ఫ్రెండ్స్ బొంగులు అయితే బాగా కాలిపినాయి. ఇప్పుడైతే దీంట్లో చికెన్ అయితే మనం తీసుకొని ఒకసారి మొత్తం కింద అట్టాకులు అయితే పోసుకుందాం. టేస్ట్ అయితే చూసి ఎట్లా ఉందో అందరు చెప్తారు, మా వాళ్ళు అందరు వచ్చినారు, ఒకసారి అయితే మీకు చెప్తారు. కదా
చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది నిప్పల మీద కలుస్తాం ఫ్రెండ్స్ ముక్కని.
తీయా.
ఇది సెగ తగులుతుందా లేదా ఒకసారి నేను టేస్ట్ చూసి చెప్తాను.
ఏంటి, నేను మీ ఉప్పల్ బాలుని.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన బొంగులో చికెన్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది అనమాట. మనం తెచ్చుకున్నట్టు చిన్న ఎదురులు కాబట్టి చికెన్ అయితే ఎక్కువ పట్టలేదు, అందుకని మన వాళ్ళు అయితే చీకులు కూడా చేశారనమాట కొన్ని. కానీ దాని వీడియో తీయలేదు నేను. ఇప్పుడైతే బొంగులో చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన వాళ్ళు అయితే టేస్ట్ చేసి చెప్తారు ఎట్లా ఉంది ఏందని. ఎత్తుకోండి.
సూపర్ ఎట్టుంది టేస్టా?
సూపర్ టేస్ట్ సూపర్గా ఉంది బ్రో.
సూపర్.
టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు నమ్ముతారు నమ్మరో కానీ ఎక్సలెంట్గా వచ్చింది. మేము అనుకున్న దానికంటే ఇంకా బాగా వచ్చింది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే బొంగులో చికెన్ ఎట్లా చేసినామో, ఎట్లా ప్రిపేర్ చేసినామో అన్నీ అయితే చూసాము. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. సో మేము అనుకున్న దానికంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చిందనమాట. కాకపోతే మేము చిన్న బొంగులు నరుకొచ్చాం కాబట్టి చికెన్ చికెన్ కూడా చేసాం, కానీ ఆ వీడియో అయితే తీయలేదు. బొంగుల వీడియో వరకే తీసినాము. బొంగులో చికెన్ అయితే సూపర్గా వచ్చింది. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇలాంటి మరి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మన ఛానల్ అయితే
లైక్
లైక్ చేయండి.
షేర్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
అలానే మళ్ళీ మన వీడియో మీకు ముందుగా రావాలంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి.